హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ అయితే కనుక బయట కొనే పని లేకుండా ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోనే 1 కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకోండి. పావు స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఇందులో అయితే 1 లేదా 2 స్పూన్ల వరకు నార్మల్ కుకింగ్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా అయితే కనుక ప్రెస్ చేస్తూ కలపండి. ఇలా ఆయిల్ అంతా పిండికి పట్టేంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మనం చపాతీ పిండి రెగ్యులర్గా ఎలా కలుపుకుంటామో అదే విధంగా స్మూత్గా కలిపేసుకోండి. అలా అని మరీ జారుగా ఉండకూడదు, గట్టిగా ఉండాలి, స్మూత్గా ఉండాలి పిండి. ఈ విధంగా కలుపుకొని దీన్ని అయితే కనుక ఒక పావు గంట సేపు పక్కన పెట్టేయండి, బాగా నానుతుంది పిండి. నెక్స్ట్ అయితే కనుక ఒక స్టవ్ వెలిగించి ఒక బాల్ని పెట్టుకొని అందులో 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడైనాక ఒక పావు స్పూన్ చొప్పున ఆవాలు, ఒక పావు స్పూన్ చొప్పున జీలకర్రను వేసుకొని చిటపటలు అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులోనే ఒక పావు స్పూన్ కారం వేసుకోండి, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి, కలర్ కోసం బాగుంటుంది. వీటిని కూడా కాస్తంత ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఒక 2 బంగాళదుంపలను అయితే ఉడకపెట్టుకొని ఇలా మెత్తగా తురిమేసి పెట్టేసుకున్నానండి. ఆ బంగాళదుంప తురుమును కూడా ఇందులో వేసేసి ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేయాలి. అలాగే ఇందులో అయితే కనుక టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. అలాగే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఒక పావు స్పూన్ అయితే కనుక చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా ఇలా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నా దగ్గర ముందుగానే వేయించిన పల్లీలు ఉన్నాయి కాబట్టి ఆ వెల్లుల్ని అయితే పల్లీలు అయితే కచ్చా కచ్చాగా దంచేసి వేసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ పల్లీలు లేకపోతే మనము తాలింపు పెట్టుకున్నప్పుడు కొన్ని పల్లీలు కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేయండి. అలాగే నెక్స్ట్ అయితే ఈ లోపే మనకి పిండి బాగా నాని ఉందండి. ఇలా నాని ఉన్న పిండిని అయితే కనుక నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక 2 బాల్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అందులో నుంచి ఒక బాల్ని తీసుకొని రెగ్యులర్గా మనం చపాతీ ఎలా రోల్ చేసుకుంటామో అదే విధంగా రోల్ చేసుకోండి. ఇలా పొడిపిండి కాస్త జల్లుకుంటూ రోల్ చేసుకోండి, ఈజీగా రోల్ అయిపోద్ది. మరీ మందంగా కాకుండా అలాగే మరీ పలచగా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కనుక చపాతీని రోల్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలా రోల్ చేసేసిన తర్వాత ఏదైనా ఒక బౌల్ పెట్టేసి ఇలాగా రౌండ్గా వచ్చేంత వరకు కట్ చేసుకోండి.
నేను చేసుకున్న ఈ చపాతీకి ఒక 3 రౌండ్స్ అయితే కనుక అవుతున్నాయండి. 3 చపాతీస్ లాగా అయితే కనుక ఇలా చిన్న చిన్న స్మాల్ పూరీలు చేసుకుంటాం కదా, ఆ విధంగా వచ్చేంత వరకు కట్ చేసుకొని ఈ ఎక్సెస్ ఉన్న పిండిని అయితే తీసేసి మళ్ళీ ఫస్ట్ చూపించిన విధంగానే రోల్ చేసుకొని అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని చుట్టువైపులా అంతా వాటర్ అప్లై చేసుకోండి. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పొటాటో కర్రీని అయితే కనుక ఇందులో పెట్టేయండి. పెట్టేసి నేను వీడియోలో చూపిస్తానండి, ఆ విధంగా దీన్ని అయితే కనుక ఫోల్డ్ చేసేసి ఇలా నొక్కి పెట్టేస్తే కనుక ఈ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. కాస్త తక్కువగానే వేసుకోండి, అలా అయితే కనుక ఎడ్జెస్ అంతా బాగా అతుక్కుని ఉంటుంది. ఇలా మొత్తం అంతా ప్రెస్ చేసేసి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నేను ఇంకొకటి కూడా చూపిస్తాను. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈలోపు అయితే నేను అన్నింటినీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అలాగే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడైనాక వన్ బై వన్ మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. వేసుకొని అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఫ్లేమ్ అనేది medium to high flame adjust చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీస్ అయితే కనుక నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయటం మర్చిపోవద్దు. ఇలా ఫైనల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక వీటిని అయితే కనుక ఆయిల్ నుంచి తీసేసి టమాటా కెచప్తో సర్వ్ చేసుకోండి. భలే రుచిగా ఉంటాయండి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటుంది. పిల్లలకైతే కనుక భలే నచ్చేస్తుంది. బయట కొనే సమోసా, మైదా పిండితో చేసే సమోసా కంటే ఇది మోర్ దెన్ బెస్ట్ కదండి.